హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అయితే టమాటో సోయాబీన్స్ కర్రీ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ సోయాబీన్స్లో ఉండే హై ప్రోటీన్స్ వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ బీన్స్ కర్రీని అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది రైస్లోకి కాకుండా చపాతీ, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్నాం కదండి, పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెలోకి బీన్స్ గింజలను తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకొక గిన్నె తీసుకోవాలండి. బౌల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు సోయా గ్రాన్యూల్స్ని వేసుకున్నాను. అందులో హాట్ వాటర్ని వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ యొక్క ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే చక్కగా నానిపోతాయండి. నానిన తర్వాత అందులో ఉన్న వాటర్ని వంచేసుకుని ఇంకొక టూ టైమ్స్ వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసేసుకుని పిండేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాటర్ అంతా పిండేసుకున్న తర్వాత ఈ గ్రాన్యూల్స్ని ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టూ త్రీ గ్రీన్ చిల్లీస్ని కట్ చేసి వేసుకోవాలండి. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మీకు స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా స్క్వీజ్ చేసి పెట్టుకున్న గ్రాన్యూల్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నానపెట్టి పెట్టుకున్న బీన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న త్రీ టమాటాస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం ఫ్రై అయిపోయింది కదండి. ఇందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇది మొత్తం ఫ్రై ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వేయించుకోవాలి. విజిల్స్ వేయించుకున్న తర్వాత మూత తీసి చూసుకుని కొంచెం వాటర్ అనేది ఉంటే ఇంకొకసారి స్టవ్ పైన పెట్టుకుని అందులో ఒక స్పూన్ మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒక త్రీ మినిట్స్ ఫ్రై కుక్ చేసుకుంటే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఎంతో tasty tasty tomato beans curry అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలే కాకుండా పెద్దలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీ, రైస్, పుల్కా ఎందులోకైనా కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే ఈ రెసిపీని అందరూ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.